మనకైతే నిన్నైతే ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి ఒక అప్డేట్ వచ్చింది. Next Week exams ఉంటాయి. సో ఇమీడియట్గా ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అంటే కౌశల్యం సర్వేలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళకి Next Week నుంచి ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పి మనకి యూట్యూబ్లో అయితే చాలామంది ఛానల్స్లో అయితే మనకి న్యూస్ న్యూస్ అనేది పెట్టడం జరిగింది. సో దీన్ని నిజంగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఎగ్జామ్స్ ఉంటాయా? ఒకవేళ ఉంటే సిలబస్ ఏంటి? లేకంటే దాదాపు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి ఇరవై ఎనిమిది లక్షల మంది అయితే ఎన్రోల్ చేసుకున్నారు. దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్కి ఆ డేటా అనేది వ్యాలిడేషన్ అయితే జరిగింది. ఆ వ్యాలిడేషన్ అంటే ఏంటంటే వెరిఫై చేయడం, మన డాక్యుమెంట్స్ కానీ ఇవి కానీ అప్లోడ్ చేసి వెరిఫై చేయడం. ఇంకా సగం మందికి అలాగా వెరిఫై చేయడంగా చేయాల్సి ఉంది. సో అది సిక్స్టీన్త్ లోపల కంప్లీట్ చేయాలన్నారు. సో అది ఎన్ని రోజులు టైం తీసుకుంటుందో మనకు తెలియదు. సో తర్వాత చాలామంది ఇది ఇది మెయిన్ క్వశ్చన్ అందరికీ, నిజంగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఎగ్జామ్స్ ఉంటాయా? ఒకవేళ ఎగ్జామ్స్ ఉంటే సిలబస్ ఏంటి? సో నెక్స్ట్ వీక్లోనే ఉండిపోతాయా అంటే చాలామందికి డౌట్స్ ఉన్నాయి. సో మెయిన్ టాపిక్ మనం దీని గురించే మాట్లాడుకున్నాం. సో ఇక్కడ నెక్స్ట్ వీక్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండ ఉండవండి. అంత తక్కువ టైంలో ఎలా పెడతారు అసలు? ఏంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ గవర్నమెంట్ అఫిషియల్గా ఎక్కడ కూడా న్యూస్ ఇవ్వకుండా ఇవ్వకుండా ఎలా పెడతారు? థింక్ చేయండి, అది ఇంపాసిబుల్ అండి. వన్ వీక్లో ఒకవేళ ఏదన్నా బేసిక్ ఎగ్జామ్ లాంటిది ఏదన్నా కండక్ట్ చేయాలి అనుకుంటే మాత్రం నెక్స్ట్ వీక్లో అయితే ఉండదండి, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ షూర్. ఎందుకంటే ఇరవై ఐదు ఇరవై ఎనిమిది లక్షల మంది అప్లై చేసుకున్నారండి వర్క్ ఫ్రమ్. దానిలో డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఉన్నారు. కొంతమంది tenth, intermediate, I T I, engineering, diploma, B S C, agriculture, different ఉన్నారు. అందరికీ కామన్ ఎగ్జామ్ ఎలా పెట్టగలుగుతారు? ఫస్ట్ థింగ్ అదైతే ఇంపాసిబుల్. ఇరవై ఎనిమిది లక్షల మందికి ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఆన్లైన్లో కండక్ట్ చేస్తారు, మనకి ఎంపీడీఓ ఆఫీస్లో మైకులు ఇవన్నీ వచ్చేసాయి, వెబ్ క్యామ్స్ వచ్చాయి, మైక్స్ వచ్చాయి అంటే అది వేరే పర్పస్ అయిండొచ్చు. వాళ్ళు ఇంతమందికి ఇరవై ఎనిమిది లక్షల మందికి ఎక్కడ ఇంటి దగ్గర నుంచి ఎగ్జామ్ కండక్ట్ చేయాలన్నా కూడా అది ఇంపాసిబుల్ అండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత అంత ఈజీ కాదు. ఇరవై ఎనిమిది లక్షలు ఇరవై ఎనిమిది లక్షల మందికి డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్సే కండక్ట్ చేస్తారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంజనీరింగ్ వాళ్ళకి ఇంజనీరింగ్ కైండ్ ఆఫ్ ఎగ్జామ్, ఇంజనీరింగ్లో మళ్ళీ వంద రకాల బ్రాంచెస్ ఉన్నాయి. అందరికీ ఎలా కామన్గా ఫిల్టర్ చేయగలుగుతారు? అది ఇంపాసిబుల్ అండి. ఏదన్నా కామన్ ఒకవేళ ఏదన్నా ఎగ్జామ్ పెడితే కామన్ బేసిక్ ఎగ్జామ్ అండి, లైక్ ఆప్టిట్యూడ్ వాళ్ళకి టచ్లో ఉందా లేదా బేసిక్ అలా ఏదన్నా ఉంటే ఉండొచ్చేమో అని అనుకుంటాను నేనైతే.
అలా కాకుండా ఇప్పుడు చాలామంది ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ డిగ్రీ అయిపోయి ఉంటుంది, ఇంజనీరింగ్ అయిపోయి ఉంటుంది. చాలామంది హౌస్ వైఫ్స్ ఈ సర్వేలో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి ఏంటంటే ఇంట్లో కదా మనం ఏదైనా జాబ్ వస్తే బాగుంటుంది, కొంత అమౌంట్ అనేది మనకి శాలరీ కన్నా ఇంటి దగ్గర నుంచి చేసుకోవచ్చు కదా అని చాలామంది ఇంట్రెస్ట్ ఉండి అప్లై చేశారు. ఇప్పుడు సడన్గా ఎగ్జామ్ ఎగ్జామ్ అంటే అందరికీ ఏంటి మళ్ళీ ఇదేనా గవర్నమెంట్ ఎగ్జామా? కాదు కదా. గవర్నమెంట్కి ఏదైనా జాబ్స్ ఇస్తున్నారు, కామన్గా ఎగ్జామ్ పెట్టేసి సిలబస్ ఇచ్చేయచ్చు, ఇలా టైం టేబుల్ ఇలా ఎప్పుడు ఇలా ఉంటుంది అని ఇవ్వచ్చు. దీనికి ఎటువంటి మనకి అఫిషియల్గా అయితే ఎక్కడ ఏ ఈనాడు పేపర్లో కానీ ఎలా ఎక్కడా లేదండి. మనకి చాలాసార్లు మనకి ఏపీ గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళు వర్క్ ఫ్రమ్, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే work from home jobs ఇంటి దగ్గర నుంచే వర్క్ చేసుకునేలాగా అరౌండ్ ఇరవై ఇరవై లక్షల మందికి అయితే ఉపాధి అవకాశాలు కలిగించేదానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం అన్నారు. అంతే. ఇప్పుడైతే మన kaushalyam survey జరిగింది, అదైతే క్లియర్. సో డేటా అనేది కలెక్ట్ చేసుకున్నారు, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకైతే. మళ్ళీ కొత్త అప్డేట్ ఏంటంటే ఎవరైతే సర్వేలో పార్టిసిపేట్ చేశారో వాళ్ళకి డెత్ అయ్యి కొంతమందికి ఆల్రెడీ జాబ్స్ వచ్చేసి వేరే గవర్నమెంట్ జాబ్స్ అలా ఎవరైతే వచ్చారో వాళ్ళైతే ఆ సర్వే నుంచి మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పి మనం క్విట్ అయిపోవచ్చు. అదొకటి ఆప్షన్ వచ్చింది. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ మీకు ఏదైనా సరే ఇప్పుడు మనకైతే ఈ వర్క్ కౌశల్యం సర్వేలు రిజిస్టర్ చేసుకుంటే మనకైతే ఒక మెసేజ్ వస్తుంది మన ఫోన్కి, ఆ నెంబర్ అయితే వస్తుంది. అలా ఎవరైనా సరే మీకు రిజిస్టర్ చేసుకుని మీకు జాబులు ఇప్పిస్తామని చెప్పి కాల్ చేస్తే అయితే నమ్మకండి, అది ఫేక్. సో మీకు ఏదైనా ఫేక్ మెయిల్స్ వచ్చినా కూడా మీకు జాబ్ ఇప్పిస్తాము, మీరు అమౌంట్ పే చేయండి, ఇక్కడ చేయండి అక్కడ చేయండి అంటే మాత్రం మీరు ఏవి అవి నమ్మకండి. ఇంతవరకు అయితే అఫిషియల్గా అయితే ఎటువంటి అప్డేట్ రాలేదు. సో ఎగ్జామ్ అయితే మెయిన్ మన టాపిక్ ఎగ్జామ్స్. సో ఎగ్జామ్ అయితే Next Week అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి. ఒకవేళ ఏదైనా ప్లాన్ చేసుకున్న గవర్నమెంట్ పెట్టాలంటే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ వైజ్ చేయొచ్చండి ఒకవేళ చేస్తే. ఎందుకంటే ఇంజనీరింగ్ సపరేట్ ఉన్న, డిగ్రీ, తర్వాత IT వాళ్ళకి వీళ్ళందరూ కలిపి ఎలా కామన్ జాబ్స్ ఎలా ఉంటాయి? ఇంతమంది కలిపి ఒకటే జాబ్ ఇస్తారు. ఇదైనా గవర్నమెంట్ జాబా లేకంటే విఆర్ఓ లేకంటే ఎంఆర్ఓ జాబ్సా? అందరికి కలిపి ఎవరైనా సరే ఏ క్వాలిఫికేషన్ అయినా సరే జాబ్స్ అందరికి ఒకటే కదా. IT అలా కాదు కదా, ఎవరెవరి స్కిల్స్ వాళ్ళవి, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. కొంతమంది ఇంజనీరింగ్ చేసి ఉంటారు, కానీ వాళ్ళు వేరే నాన్ IT ఫీల్డ్లో కూడా జాబ్ చేసేదానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. మనం చదివిన అందరికి ఫర్ ఎగ్జాంపుల్ అండి, బీటెక్ చేసిన వాళ్ళంతా ఇంజనీరింగ్ జాబ్సే చేస్తున్నారా? కాదు కదా. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఇంట్రెస్ట్ ఉంటుంది. కొంతమంది ఎప్పుడో చేసి ఉంటారు ఏదో ఒకటి, బట్ వాళ్ళకి ఏం సబ్జెక్టులు గుర్తుండవు కదా, వాళ్ళు ఏం చదివారు ఏంటనేది గుర్తుండకపోవచ్చు. అలాంటి వాళ్ళకి ఏమంటారు, కొంతమంది మాకు సింపుల్ కాల్ సెంటర్ జాబ్స్ అయినా పర్లేదు, బీపీఓ కైండ్ ఆఫ్ జాబ్స్ వచ్చినా ఇంటి దగ్గర నుంచి మేము హ్యాండిల్ చేయగలుగుతాం. కొంతమందికి డిజిటల్ మార్కెటింగ్ అలా ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమంది ఏదో కోర్స్ నేర్చుకుంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఇది ఏమైనా ఎగ్జామ్ పెడతారు, వాళ్ళు అలాంటి జాబ్స్ మేము ట్రై చేస్తున్నాం అంటారు. సో ఈ ఎగ్జామ్ అనేది ఒకవేళ ఏదన్నా స్కోప్ ఉంటే గవర్నమెంట్ అనేది క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇస్తుంది, టైం కూడా ఇస్తుందండి. ఇప్పుడు ఏదో కొంతమంది ఇంతకుముందు ఏదో వైజాగ్ అంటే ఈస్ట్ వెస్ట్ రాజమండ్రి దగ్గర ఎవరో కొంతమంది పైలట్ ప్రాజెక్ట్గా ఏదో ఎగ్జామ్ పెట్టారని చెప్పి ఒకరు ఇద్దరు రాసామని చెప్పారు. కానీ ఇంతమందికి అయితే ఒకసారిగా ఆన్లైన్లో పెట్టడం కూడా ఇంపాసిబుల్ అండి, అసలు ఇంపాసిబుల్. ఏదైనా ఫిల్టర్ చేయాలంటే కామన్గా ఆప్టిట్యూడ్ కైండ్ ఆఫ్ ఎగ్జామ్ ఏదైనా అక్కడ పెడితే ఫార్మాలిటీ, అంటే ఎవరికి టచ్లో ఉన్నారు అనే దానికోసం, అంటే ఎప్పుడో చేశారు అంటే కొంచెం ఒక ఫిల్టర్ చేయడం అంతే అంతే అండి. ఇప్పుడు దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది చేశారు కదా, ఫస్ట్ ఇల్లు కేటగిరీ వైజ్ ఇప్పుడు మన డేటా వ్యాలిడేషన్ అవుతుంది కదా. సో ఈ డేటాలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ ల్యాక్స్ ఒక పది లక్షల మందిని ఫిల్టర్ చేసి just exam kind of aptitude, English ఎంత ఉంది మాట్లాడే క్యాలిబర్, అలాగా ఫస్ట్ ఫేజ్ వన్ లాగా ఒక ఐదు లక్షల మందికో పది లక్షల మందికో ఫిల్టర్ చేసి వాళ్ళని నెక్స్ట్ లెవెల్కి అంటే కంపెనీస్కి వాళ్ళ డేటా మాత్రం ఎవరైతే five lakh five lakhs members ten lakhs members తీసుకొని వాళ్ళని మాత్రం నెక్స్ట్ రికమెండ్ చేయడం, వాళ్ళ డేటాను మాత్రం ఫస్ట్ రికమెండ్ చేయడం. ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ మెంబర్స్ ఉంటారు, అందరిని డేటా పెట్టేసి వాళ్ళ కంపెనీ కూడా ఎలా సెలెక్ట్ చేయడం కూడా, అంటే కంపెనీస్ కూడా ఎవరి డేటా చూడాలి అనే కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, అంటే ఏ ఎవరిది ఏంటి అనేది ఒక ఫిల్టర్ అనమాట. ఫిల్టర్ ఆప్షన్ కింద ఒకవేళ కండక్ట్ చేస్తే, ఎగ్జామ్ కండక్ట్ చేస్తే దానికి స్కోప్ ఉండొచ్చు. కానీ ఇంత టైం ఇవ్వకుండా అయితే చేయరండి, టైం ఉంటుంది, దానికి ఒక టైం లైన్ ఉంటుంది. ఏంటి ఆ ఎగ్జామ్లో మెయిన్ ఏం టెస్ట్ చేస్తారు అనేది కూడా ఉండొచ్చు, అది అనేది కన్ఫర్మ్ చేస్తారు. ఏదో ఎగ్జామ్ ఉంది అంటే ఒక ఒకవేళ ఏదైనా ఎగ్జామ్ కండక్ట్ చేయడం ఫార్మల్గా ఒక గవర్నమెంట్ సైడ్ నుంచి ప్రాపర్ అయితే ఒక మెసేజ్ అయితే వస్తుందండి. వీళ్ళు వాళ్ళు మనకు ఎవరో చెప్తే ఇప్పుడు నేను నేను ఎక్కడ అంటే ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, మీకు కూడా ఆ ఇన్ఫర్మేషన్ మీకు కనిపించాలి కదా అఫిషియల్గా. నేను ఎక్కడో ఇది ఎంపీడీఓ ఆఫీస్లో ఇవి ఎక్విప్మెంట్ వచ్చాయి, వెబ్ క్యామ్లు వచ్చాయని చెప్పేయచ్చు. మీకు కూడా ప్రాపర్గా తెలిసి ఉంటుంది కదా, ప్రాపర్గా గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక జీవోనో దానికి సంబంధించింది ఏదో ఒకటి రిలీజ్ చేస్తుంది. అలా ఏం చేయకుండా గాల్లో దీపం పెట్టడం అనేది జరగదు. నేను ఏదో యూట్యూబర్స్ చెప్పిన దాకా ఆ ఇన్ఫో అనేది తెలియకపోవడం అనేది రాంగ్ థింగ్ అనమాట. సో అది అండి. సో ఈ విధంగా అయితే స్కోప్ ఉంటుందండి ఫిల్టరింగ్ ఆప్షన్ కోసం. అంటే ఇంతమందిని ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ మెంబర్స్ ఉన్నారండి, వాళ్ళని ఫిల్టర్ చేసేదానికోసం ఏదైనా ఎగ్జామ్ పెట్టచ్చు. లేదంటే ఇప్పుడు ఎవరైతే డేటా వ్యాలిడేషన్ జరుగుతుంది కదా, ఈ డేటా వ్యాలిడేషన్లో వాళ్ళు క్వాలిఫికేషన్ తీసుకోవచ్చు. ఇప్పటి వరకు ఏ జాబ్ చేయకుండా ఉన్నారు, ఆల్రెడీ ఇంట్రెస్ట్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ సర్టిఫికేషన్ అప్లై ఎవరైతే అప్లోడ్ చేశారు, మేము ఈ కోర్సెస్ చేసాం ఎక్స్ట్రా, సో అలాంటి వాళ్ళకి ఫస్ట్ ఛాన్స్ ఇచ్చేదానికి, రికమెండ్ చేసేదానికి ఉంటుంది. వాళ్ళ డేటాని డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్కి వీళ్ళు ఫార్వర్డ్ చేసేదానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది, ఎక్కువ హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఉన్న దాంట్లో. ఇప్పుడు సపోజ్ డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్లో ఉంటాయి కదా, అన్నింటిలో జాబ్స్ అయితే ఉంటాయి, అందరికైతే ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తుందండి. బట్ ప్రయారిటీ వైజ్ ఎవరైతే ఇప్పుడు హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఉన్నారో, ఎవరికైతే ఎక్కువ స్కిల్స్ ఉన్నాయో వాళ్ళకి ఎక్కువ అయితే స్కోప్ ఉంటుంది దీంట్లో కూడా వర్క్ ఫ్రమ్ హోమ్స్లో. మళ్ళా కంపెనీ వైజ్ మళ్ళా మీకు ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఆ కంపెనీ ఇప్పుడు సపోజ్ మీరు ఒక కంపెనీకి మీ డేటా అనేది మీ ప్రొఫైల్ అనేది ఫార్వర్డ్ అయితే మళ్ళీ ఆ కంపెనీ ప్రకారం మీరు ఇంటర్వ్యూస్ అనేది అటెండ్ అవ్వాలండి. అది ఎన్ని లెవెల్స్ అనేవి ఉండొచ్చు. ఇప్పుడు ఐటీలో ఎలా ఉంటాయో అలాగా. సో అక్కడ direct face to face interviews ఉంటాయి, కొన్ని డైరెక్ట్గా అలా సెలెక్ట్ చేసుకుంటారు, కొన్ని అయితే రిటన్ టెస్ట్ పెట్టచ్చు. ఆ కంపెనీ అంటాను, కంపెనీ ఇక్కడ ఇక్కడ గవర్నమెంట్ టెస్ట్ పెట్టండి, ఆ కంపెనీ ఫిల్టర్ చేసుకోవచ్చు డిఫరెంట్ డిఫరెంట్గా. అలా కొన్నిసార్లు డైరెక్ట్ ఉంటుంది walk in kind of interviews. అలా ఆ కంపెనీ ఏ విధంగా ఉంటే ఆ విధంగా ప్రాసెస్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇక్కడ అందరికైతే కామన్గా ఎగ్జామ్ అనేది పెట్టడం అనేది ఇంపాసిబుల్ అండి. ఎలా ఏ విధంగా పెడతారు? కొంతమంది మ్యాథ్స్ బ్యాక్గ్రౌండే ఉండదు కదా, కొంతమంది వేరే ఏదో ఉంటారు, ఆర్ట్స్ ఉంటారు, వాళ్ళకి మ్యాథ్సే టచ్ ఉండదు బేసిక్. అలా కామన్ ఎగ్జామ్ అయితే ఉండదు, మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఒకవేళ ఉంటే మాత్రం ప్రాపర్గా గైడ్లైన్స్ ఉంటాయండి. దేనికి ఎవరికి ఇంతమందికి ఇవ్వడం అనేది ఇంపాసిబుల్ అండి. సో సో అదైతే మీరు గుర్తుంచుకోండి. సో ఈ ఇప్పుడు నా సజెషన్ ఏంటంటే మనకి ఏపీ నైపుణ్యం పోర్టల్ అనేది ఒక వెబ్సైట్ ఉందండి. సో గవర్నమెంట్ ఇది ఆల్రెడీ లాంచ్ చేసింది. దీంట్లో మీరు స్కిల్స్ ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీరు స్కిల్ అప్గ్రేడ్ చేసుకునేదానికి ఫ్రీగా గవర్నమెంట్ అనేది కోర్సెస్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. నేను ఈ ఈ లింక్ అనేది సో మన ఎండ్ కార్డ్స్లో కానీ పెడతాను. నేను ఆల్రెడీ దానిపైన ఒక వీడియో అయితే నైపుణ్యం పోర్టల్ గురించి ఒక వీడియో చేశాను. ఏ విధంగా మనం జాబ్ సెర్చ్ చేసుకోవాలి, ఏ విధంగా మనం ట్రైనింగ్కి అప్లై చేసుకోవాలి, ట్రైనింగ్కి అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు ఏ విధంగా మనకి ఫ్రీగా ప్లేస్మెంట్స్ అనేది ఏ విధంగా ఇచ్చేస్తారు. కొన్ని అయితే ఆన్లైన్ ఉన్నాయి, కొన్ని అయితే ఆఫ్లైన్ ఉన్నాయి. మీ నియర్ బై మీ డిస్టిక్స్లో చెక్ చేసుకోవచ్చు. మీ నియర్ బై డిస్టిక్స్లో ఎక్కడెక్కడ ఫ్రీగా ట్రైనింగ్స్ ఇస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ అండి. స్కిల్ డెవలప్మెంట్ లైక్ ఇప్పుడు ఎక్కడి నుంచి అంటే IT jobs నుంచి వెబ్ డెవలపర్ అలాంటి నుంచి ఇప్పుడు కుట్టు మిషన్, బ్యూటీషియన్ కోర్సెస్ కానీ, తర్వాత ఎలక్ట్రీషియన్ కోర్సెస్ కానీ, తర్వాత అలాంటివన్నీ గవర్నమెంట్ అనేది ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తుంది నైపుణ్యం పోర్టల్లో. సో ఎవరైతే ఇంతవరకు నైపుణ్యం పోర్టల్ గురించి తెలియ తెలియలేదు అనుకుంటే మాత్రం మీరైతే నేనైతే ఇక్కడైతే పైన అయితే నేను లింకులు అయితే ఇస్తాను డిస్క్రిప్షన్లో. సో అదైతే ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది నైపుణ్యం పోర్టల్. మీ స్కిల్స్ అనేది అప్గ్రేడ్ చేసుకోండి అండి. సో మీరు ఇలా యూట్యూబ్లో ఈ వీటి కోసం చూసి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి మీరు ఇది అవ్వకండి, టెన్షన్ పడకండి. సో ఎగ్జామ్ ఉంటే మాత్రం ప్రాపర్గా అయితే మీకు కమ్యూనికేట్ చేస్తారండి ఏంటి ఏందనేది. మీరు ముందుగానే అది ఉంటుందని టెన్షన్లో ఇది కాకండి, మీరు స్కిల్స్ అనేది అప్గ్రేడ్ చేసుకోండి ఫ్రీగా. మన నైపుణ్యం పోర్టల్లో గవర్నమెంట్ అనేది ఫ్రీగా స్కిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. మీ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకుని సర్టిఫికేషన్స్ ఇస్తారు, జాబ్స్ కూడా గవర్నమెంట్ చూపిస్తుంది. ఓకేనా? సో ఫైనల్గా అయితే హాయ్ అండి, నా పేరు రాజా. సో ఇన్ఫర్మేషన్ కానీ యూస్ఫుల్గా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.